G9 టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G9 TV news updates. నేను మీ దివ్య.
మేమేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్పేది కాదు, తెలుగుదేశం పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరూ చెప్తున్నారు, మీ నాయకులు చెప్తున్నారు, ఇంకా కట్టలేం మహాప్రభో తగ్గించండి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. దీనివల్ల ఎంత భారం పడుతుందంటే ప్రతి ఒక్కరిపైన కూడా ఒక 1000 రూపాయలు ఇంతవరకు నెలకు కట్టేవాడు 1500 నుంచి 1600కు పైబడి కట్టాల్సిన అవసరం వస్తుంది. ఈ 1వ తేదీ కొంచెం పెరిగితే జనవరి 1వ తేదీ నుంచి వచ్చే బిల్లుల్లో ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు వరకు నిన్న నెల వరకు 1000 రూపాయలు కడతా అంటే 1500, 1600, ఇంకా అంతకంటే కూడా ఎక్కువ కట్టేసే పరిస్థితి కూడా ఈ రోజు కూడా వస్తుంది. ఇలా పెంచుకుంటూ పోతే ఎక్కడికి పెంచుకుంటేది? మీ మాట మీరు నిలబెట్టుకోరా. సూపర్ 6 అంటే అట్లా చేసి కనీసం ఇవన్నా కరెంటు ఛార్జీలన్నా కూడా కనీసం మీరు చేయకపోతే సామాన్యుని కూడా నడ్డి విరిచినట్లయితుంది. కాబట్టి వెంటనే దీన్ని ఉపసంహరించుకునేటట్టు చేసి మీరే సర్దుబాటు చేయాలని చెప్పేసి మేము ప్రజల తరపున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతేకాదు, ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో కూడా ఇప్పటికే కూడా వామపక్షాలు అవన్నీ కూడా పెద్ద ఎత్తున కూడా ప్రజలను అప్రమత్తం చేసేదే కాకుండా ఈ ప్రభుత్వానికి కూడా వార్నింగ్ కూడా ఇచ్చేసాయి. మేము కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం, వెంటనే కూడా మీ మాట ప్రకారం కూడా చేయాలి. ఎందుకు మేము అడుగుతున్నామంటే ఇవన్నీ కూడా మీరు గత ప్రభుత్వం చేసిందని మీరు అంటున్నారు. మీరు చెప్పినారు కదా గత ప్రభుత్వం చేసింది, అవి చేయకోకుండా మేము తగ్గిస్తామని చెప్పింది మీరే. కాబట్టి మీ మాట నిలబెట్టుకోండి, లేకుంటే తీవ్రమైన ప్రజలు కూడా తిరుగుబాటు చేస్తారని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. చేసి షాపులు ఓపెన్ చేసి ఇంకా కూడా జిల్లా హామీలు అని చెప్పేసి మేము అడుగుతాం, అమలుపరచండి. అమలుపరచకపోతే ఈ ప్రభుత్వానికి మెడలు వంచడానికి కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నారు ప్రజలు కానీ మేము కానీ అందరు కూడా. మేము కూడా చేసేది అమలు కనీసం మేము ప్రతిపక్ష పార్టీ పోషించమని ప్రజలు అడిగినప్పుడు ఏదైతే హామీలు ఇచ్చారో ప్రజా ప్రయోజనాలను కాపాడాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కూడా ఉంది కూడా. ఈరోజు కూడా అందరితో కలిసి కూడా అమలు పరిచేటట్టు కూడా మేము చేస్తామని చెప్పేసి కూడా తెలుసు. నిన్న చెప్పినట్టు కూడా అన్నీ కూడా గుంతకల్లు ఇవన్నీ కూడా రిజర్వాయర్లు ఇవన్నీ కూడా వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తాను.
జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఆరోపణలు ఏ విధంగా చూస్తారు?